Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పుడు సినిమా డబ్బింగ్ అనేది ఎవరికి వారే చెప్పుకునేవారు. అయితే ఇప్పుడు hero, heroine, character artist, villain ఇలా అన్ని పాత్రలకు కూడా డబ్బింగ్ చాలా అవసరం అవుతుంది. అయితే మన టాలీవుడ్ సింగర్స్ లో చాలా మంది డబ్బింగ్ చెప్తున్నారు. గతంలో అందం, అభినయం అన్ని పుష్కలంగా ఉన్నవారు హీరో హీరోయిన్స్ అయ్యేవారు. నటీనటులు ఎవరైనా సరే సినీ ఇండస్ట్రీలో రాణించాలంటే అభినయం, వాచకం తప్పకుండా ఉండి తీరాలి. కానీ ఇప్పుడు నటన వచ్చిన డైలాగులు చెప్పడం రాకపోవడం, అసలు భాష తెలియకపోవడం జరుగుతుంది. దీంతో డబ్బింగ్ ఆర్టిస్టులకు చాలా గిరాకీ ఏర్పడింది. నటనకు తగ్గట్టు డబ్బింగ్ చెప్పడం కష్టమే, కానీ ఇందులో కొంతమంది సింగర్స్ డబ్బింగ్ చెప్తూ దూసుకుపోతున్నారు. మరి వాళ్ళెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింగర్ మనో గారు వెండితెరపై రజనీకాంత్ గారికి తెలుగులో తన వాయిస్ ను అందించారు. ఇప్పటికీ రజనీకాంత్ గారికి వాయిస్ ఇస్తున్న మను అంతటితో ఆగకుండా కమల్ హాసన్ గారికి కూడా కొన్ని సినిమాలకు డబ్బింగ్ చెప్పారు. ఇక టాలీవుడ్ లో లెజెండరీ గాయకుడిగా ఎదిగిన గాన గంధర్వ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా లోకనాయకుడు కమల్ హాసన్ గారికి తన గాత్రాన్ని ఇచ్చారు. ఇక నాగార్జున నటించిన అన్నమయ్య చిత్రంలో సుమన్ గారికి కూడా డబ్బింగ్ చెప్పి బెస్ట్ మేల్ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా బాలుగారు నంది అవార్డును అందుకున్నారు. ఇక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సోదరి ఎస్పి శైలజ గారు కూడా డబ్బింగ్ చెప్పారు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మురారి సినిమాలో హీరోయిన్ సోనాలి బింద్రేకి, అలాగే నిన్నే పెళ్లాడతా సినిమాలో టబుకి, సంగవి, శ్రీదేవి తదితరులకు కూడా ఎస్పి శైలజ గారు డబ్బింగ్ చెప్పారు. పాటలతో అలరించి హేమచంద్ర డబ్బింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. ఈ క్రమంలోనే స్నేహితుడు, రాజారాణి తదితర చిత్రాల్లో డబ్బింగ్ చెప్పారు. అలాగే రామ్ చరణ్ నటించిన ధృవ సినిమాలో నెగటివ్ క్యారెక్టర్ వేసిన అరవింద్ గోస్వామికి డబ్బింగ్ చెప్పారు. ఇక సదా, త్రిష, తమన్నా, మీరా జాస్మిన్, కమలిని ముఖర్జీ, అనుష్క, శ్రేయ వంటి హీరోయిన్స్ కి డబ్బింగ్ చెప్పిన ఘనత సునీత గారు. ఇక సునీత గారికి ఉత్తమ మహిళా డబ్బింగ్ ఆర్టిస్ట్ గా నంది అవార్డులు కూడా అందుకున్నారు. ఇక హీరోయిన్ సమంతకు క్రేజ్ వచ్చిందంటే సింగర్ చిన్మయి డబ్బింగ్ చెప్పడమే. ఏమాయ చేసావే సినిమాకు ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా చిన్మయి గారు నంది అవార్డును అందుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.